Sir, Nara Lokesh will be the next president of TDP, and will he also then become the chief minister face before 2029?
నిన్న రాజీవ్ సర్దేశాయ్ అనే ఒక విలేకరి చేసిన ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలను చెప్పారు. ఇవి చాలా ఆసక్తికరంగా అనిపించాయి. ముందుగా అతను అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు లోకేష్ను పార్టీ అధ్యక్షుడిగా ఎందుకు చేయడం లేదు? గత సంవత్సరం నుంచి ఈ విషయము మీ పార్టీ కార్యకర్తల్లో ఉంది కదా, మరి మీరు ఎందుకని అతన్ని ప్రెసిడెంట్గా, పార్టీ అధ్యక్షునిగా చేయడం లేదని ఒక ప్రశ్న అడిగిండు. అంటే ఇంకొకటి కూడా అడిగిండు, అంటే పార్టీలో అతనికి ఏమన్నా వ్యతిరేకత ఉందా అనే విషయాన్ని కూడా అడిగిండు. అయితే
Your son Nara Lokesh, sir, he's the IT minister. I interviewed him a few months ago, very progressive in many ways. Is he going to be the next working president of the TDP? Why has that got delayed? We've been hearing about it for the last couple of months, but it's not happened.
దానికి సమాధానం ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు దానికి అంత వ్యతిరేకత ఏమి లేదు, అందరితో కలుపుకొనే పనిచేస్తున్నాడు, అవకాశము వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉంటుంది అవకాశము, అది ప్రూవ్ చేసుకోవాలి. అతను ప్రూవ్ చేసుకున్నప్పుడు, అతని విజ్ఞతను చాటుకున్నప్పుడు, అంటే అతని తెలివిని ప్రదర్శించినప్పుడు, అతని తెలివిని చూపించినప్పుడు ఖచ్చితంగా మేము అతనికి ప్రెసిడెంట్ చేస్తాం అన్నట్టుగా మాట్లాడాడు.
No, my party is totally supporting, public also are supporting. There is no second thought. He is the acceptable person in the party. Even we are promoting youth in a big way.
ఇంకొక ప్రశ్న అతను అడిగింది ఏంటంటే, అతన్ని సీఎంను ఎప్పుడు చేస్తున్నారు అని అడిగిండు. ఇది కొంచెం ఆసక్తికరమైన ప్రశ్న.
Sir, Nara Lokesh will be the next president of TDP, and will he also then become the chief minister face before 2029? Will you hand it over to him?
దానికి సమాధానంగా ఆయన చెప్పింది వింటే మీకు కొంచెం ఆశ్చర్యం కలుగుతుంది. చంద్రబాబు నాయుడు సమాధానం ఏంటంటే, మేము యువతకు ప్రాముఖ్యత ఇస్తున్నాము, అందుకే అత్యధిక యువత ఉన్నటువంటి మినిస్టర్లు ఉన్నటువంటి, ఎమ్మెల్యేలు ఉన్నటువంటి రాష్ట్రం ఈరోజు ఆంధ్రప్రదేశ్. ఇండియా మొత్తంలో మహారాష్ట్రలోనే అత్యధికంగా యూత్ ఉన్నారు అని చెప్పుకొచ్చాడు. అలాగే పార్లమెంటు కూడా అత్యంత యంగెస్ట్ మినిస్టరు మా రామ్మూర్తి నాయుడు అని కూడా చెప్పుకొచ్చింది. అంటే దీని అర్థం ఏంది, మేము యూత్కు పెద్దపీట వేస్తున్నాము అని చెప్పకనే చెప్తున్నాడు.
Promoting youth in a big way. If you see in Delhi, our parliamentary party is the youngest parliamentary party in the country. My Ram Mohan Naidu, youngest minister in the cabinet. And also my assembly, if you see, young assembly in the country.
నేను నా అభిప్రాయం ఏ విధంగా విశ్లేషిస్తున్నాను అంటే, ఇందులో చంద్రబాబు నాయుడు దాటవేసే ధోరణి చూపించినా కూడా అది దాటవేత కాదు. అతను పూర్తిగానే ఇండికేషన్ ఇస్తున్నాడు. కాబోయే రోజుల్లో తొందరలోనే లోకేష్ను సీఎంగా చూడబోతున్నారు ఏపీ ప్రజలు అనేటువంటి ఇండికేషన్ ఇస్తున్నాడు. యూత్కు ప్రాముఖ్యత ఇస్తున్నాము అనే దాని యొక్క అర్థం ఏంటి అంటే, యూత్కు ప్రాముఖ్యత అంటే నెక్స్ట్ వచ్చేది యూత్ ఎవరున్నారు? లోకేషే. సో ముఖ్యమంత్రి స్థానంలో లోకేష్ను ఖచ్చితంగా 2 సంవత్సరాల లోపలనే కూర్చోబెట్టే ఆస్కారం ఉంది. ఇంకొక విషయం, ఇంకొక ప్రశ్న ఏమడిగాడు రాజీవ్ సర్దేశాయి, చాలా కీలకమైన ప్రశ్న అడిగిండు. దానికి దీనికి ఏం లింక్ ఉందో కూడా మీకు విశ్లేషిస్తాను. దాన్ని ఏమడిగిండు అంటే, అతను పవన్ కళ్యాణ్ ఈ మధ్యకాలంలో పూర్తిగా హిందుత్వాన్ని మీదేసుకొని యోగి ఆదిత్యనాథ్కు తానే ఒక బ్రాండ్ అంబాసిడర్గా బుల్డోజర్ రాజకీయం చేస్తానన్నట్టుగా మాట్లాడుతున్నాడు. మీరేమో సెక్యులరిజం అంటే అన్ని పార్టీ, అన్ని జాతులకు, అన్ని మతాలకు ఒకటే గౌరవం అంటూ మీరు మాట్లాడుతున్నారు. మరి ఇది మీకు భవిష్యత్తులో ఏమైనా ఇబ్బందిగా మారే అవకాశం లేదా అని కూడా రాజీవ్ సర్దేశాయ్ అడిగిండు.
Your deputy Pawan Kalyan is seen to be, you are very sensitive. You say that, you are a secular politician. But Pawan Kalyan, on the other hand, is seen to be styling himself as a Hindutva hero. He wants a Sanatan Dharm board set up. He even seems to endorse Yogi Adityanath style bulldozer politics, questions your home minister. How do you see your deputy chief minister, sir?
దానికి చంద్రబాబు నాయుడు చెప్పిన సమాధానం ఏంటంటే, మేము రెండు మతాల వారిని సమానంగా రెస్పెక్ట్ చేస్తాము, సమానంగా చూస్తామని మాట్లాడుకొచ్చాడు.
Ultimately, we are having NDA government. I am balancing everything while respecting sentiments of each religion, and I want to progress the people of Andhra Pradesh.
ఇకపోతే ఇప్పుడు ఈ విశ్లేషణ ఎందుకు చేస్తున్నాను అంటే, ఇక్కడ పవన్ కళ్యాణ్ బీజేపీ వైపు పోతున్నాడు అనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది అందరికీ. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు దేనికోసం వెయిట్ చేస్తున్నాడు అంటే, నా ఉద్దేశంలో రేపు బీహార్ ఎలక్షన్ల కోసం చంద్రబాబు నాయుడు గారు వెయిట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ బీహార్లో కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ వస్తే ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపే లోకేష్ను ఖచ్చితంగా సీఎం చేస్తాడు. ఎందుకంటే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో ఎన్డీఏ పవర్ఫుల్గా ఉంటుంది. సో మోడీ అండదండలు ఉంటాయి. అందుకే ఈ మధ్యకాలంలో మోడీని చాలా పొగుడుతున్నాడు. అదే ఇంటర్వ్యూలో రాజీవ్ సర్దేశాయ్ అడిగినాడు, మోడీ గురించి అడిగినప్పుడు చాలా గొప్పగా గ్లోబల్ లీడరు, చాలా విజన్ ఉన్న లీడరు, ఎంతో బీజేపీ కార్యకర్తలు కూడా అంత గొప్పగా పొగడరు, చాలా ఎక్కువగా మోదీ గారిని పొగుడుతున్నారు. దాని ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో ఎలాంటి రాజకీయ మార్పులు వచ్చిన లోకేష్ను ఒకవేళ చీఫ్ మినిస్టర్ను చేసినా పవన్ కళ్యాణ్ నుంచి కొంచెం అడ్డంకి రాకుండా చూసుకునేటువంటి ఉద్దేశమే అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ బీజేపీ మోడీ మాట ఎప్పుడు జవదాటడు కాబట్టి ఇప్పుడు ప్రస్తుత కాలంలో నెక్స్ట్ 2029 ఎలక్షన్లో మాత్రం ఆంధ్రప్రదేశ్ యొక్క రాజకీయ ముఖ చిత్రం ఖచ్చితంగా వేరే ఉంటుంది. అంతవరకు మాత్రము మోడీని పొగుడుతూ మోడీకి కొంచెం విధేయుడుగా ఉంటూ తన కొడుకును ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి ఆలోచన ఉన్నట్లుగా కనిపిస్తుంది. దాంతో ఇంకొక లాభం ఏముంటుందంటే లోకేష్ను కూడా ఈ మధ్య మోడీ గారు పొగుడుతున్నారు అప్పుడప్పుడు. సో లోకేష్కు మోడీకి ఒక బ్యాండ్ ఏర్పడితే అది భవిష్యత్తులో బాగుంటుందనే ఆలోచనలో కూడా చంద్రబాబు నాయుడు ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. అంటే తొందరలోనే ఒక సంవత్సరం 2 సంవత్సరాల లోపులనే ముఖ్యమంత్రిగా మనం నారా లోకేష్ను చూడబోతున్నాం. దీనివల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏముంటుంది అంటే భవిష్యత్తులో ఒకవేళ 2029లో పార్టీ ఓడిపోయినా సరే తర్వాత ఎలక్షన్ల వరకు నారా లోకేష్ మాజీ ముఖ్యమంత్రిగా కొంత ఫెసులుబాటు ఉంటుంది. ఆ విషయంలో చంద్రశేఖరరావు ఫెయిల్ అయ్యాడు. కానీ చంద్రబాబు నాయుడు అది ఫెయిల్ కాడు, ఖచ్చితంగా నారా లోకేష్ను ముఖ్యమంత్రిని చేస్తాడని నేను భావిస్తున్నాను. ఇంతకుముందు కూడా నా ఒక వీడియోలో చెప్పాను అదే విషయం, ఇప్పుడు కూడా నేను అది ఖచ్చితంగా చెప్పగలను. అయితే చంద్రశేఖరరావు గారు చేసినటువంటి తప్పిదం ఏంటంటే కేటీఆర్ గారిని ఓ సంవత్సరం 2 సంవత్సరాల ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టకపోవడం. అది మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో కేటీఆర్కు ఎఫెక్ట్గా ఉంటుంది. సో నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.